వీటన్నిటిని విడిచిపెట్టినప్పుడు ప్రేమ సోదరా, దేవుడు నీ ప్రార్థన వింటాడండి. నీ ప్రార్థన దేవుడు వింటే నీకు మేలు జరిగింది. దేవుడు నీ ప్రార్థన వింటే నీకు స్వస్థత జరిగింది. దేవుడు నీ ప్రార్థన వింటే నీకు గొప్ప అద్భుతములు జరుగుతాయి ప్రేమ సోదరా. ఎప్పుడు దేవుడు నీ ప్రార్థన వింటాడంటే నీవు చెడు మార్గాలు విడిచినప్పుడు ప్రేమ సోదరా, చెడు మార్గంలో నువ్వు ఉండకుండా నువ్వు ఉన్నప్పుడు ప్రేమ సోదరా, నీ ప్రార్థన నిన్ను కాపాడతాడు, నీ పిల్లల్ని కాపాడతారు, నీ కుటుంబాన్ని కాపాడతారు, నువ్వు చేస్తున్న వృత్తిని కూడా దేవుడు నామములో ఆశీర్వదిస్తాడు. ప్రేమైన సహోదరులారా, ఈ రోజు నా ప్రేమైన సహోదరి సహోదరులారా, దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు ఎందరైతే ఈ ప్రోగ్రాం చూస్తున్నారు, ఎందరైతే ఈ వాక్యాన్ని వింటున్నారు, ఈ స్థలములో ఉన్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి యవనస్తుని, ప్రతి వృద్ధాప్యలో ఉన్న ప్రతి తల్లిని, తండ్రులను, అన్నలను, చెల్లెల్ని దేవుడు టచ్ చేయబోతున్నాడు ప్రేమ సోదరా. ఆమేన్. దేవుడు మీ హృదయాలను తాకబోతున్నాడు. దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యం చేయటానికి ప్రేమ సోదరా దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. ప్రేమ సోదరా, ఈ రోజు మనం నేర్చుకుంటున్నటువంటి ఈ వాక్యంలో ఒక మాట జ్ఞాపకం చేసుకోండి ప్రేమ సోదరా. నీవు చెడు మార్గాలు విడిచిన వెడల ఆకాశమందున్న దేవుడు నీ ప్రార్థన వింటాడు ప్రేమ సోదరా. ఆమేన్ ప్రేమ సోదరా. ఇంకా చెప్తున్నాడు, వారి ప్రార్థన విని వారి పాపాలు క్షమించుతానంటున్నాడు ప్రేమ సోదరా. దేవుని ప్రార్థన వినగానే నీ పాపాలన్నీ క్షమిస్తాడు ప్రేమ సోదరా. నువ్వు తెలిసి చేసినవో తెలియక చేసినవో ప్రేమ సోదరా, నువ్వు ఎలాగైతే చేసినవో నీ పాపాలన్నిటిని కూడా దేవుడు క్షమిస్తానంటున్నాడు ప్రేమ సోదరా. నీ తల్లిదండ్రుల పాపాలు గాని, లేక నీ తాతల పాపాలు గాని, మీ ముత్తాత పాపాలు గాని నీ మీదకు, నీ పిల్లల మీదకు, నీ కుటుంబం మీదకు అశాపంగా ఉండకుండా దేవుడు క్షమించి నిన్ను పరిశుద్ధమైన జీవితంగా ఉంచుతానని దేవుడు తెలియజేస్తున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదర, ఈ వాక్యాన్ని వింటున్న ఈ సమయంలో ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలని ఒక దైవజనుడుగా దేవుని ప్రేమను బట్టి తెలియజేస్తున్నాను ప్రేమ సోదరా. ఇంకోటి ఏం చెప్తున్నాడంటే ప్రేమ సోదరా, మీ పాపాలు క్షమించి వారి దేశాన్ని స్వస్థపరచుతున్నాను అంటున్నారు ప్రేమ సోదరా. మనం అంటా ప్రేమ సోదరా, మన దేశంలో ఇప్పుడు జరుగుతున్న భయంకరమైన యాక్సిడెంట్లు, భయంకరమైన తెగులు, భయంకరమైన కరోనా వైరస్, భయంకరమైన ఆ యొక్క మనుషుల యొక్క ప్రవర్తనను బట్టి ప్రేమ సోదరా రకరకాల వంటి జరుగుతున్నాయి ప్రేమ సోదరా. ఈ సమాజంలో, ఈ సొసైటీలో ప్రేమ సోదరా, మనం చేసుకున్న పని గాని, మనం ఉంటున్న ఇల్లు గాని, మన యొక్క వృత్తి గాని ప్రేమ సోదరా మంచిగా జరగాలంటే, మనం మంచిగా ఉండాలంటే ప్రేమ సోదరా, నీవు దేవుడి మీద ఆశ్రయంగా ఆశ్రయించాలి దేవుణ్ణి ప్రేమ సహోదరులారా. హల్లెలూయా. దేవుడి మీద నువ్వు దేవుడి మీద నీ భారం వేయాలి ప్రేమ సహోదరులారా. ఈ రోజు మన దేశాన్ని దేవుడు స్వస్థపరుచుతున్నాడు. మన దేశానికి దేవుడు విడుదల ఇస్తానన్నాడు. మన దేశం మీదకు వస్తున్న తెగుల నుంచి మనల్ని రక్షిస్తానంటున్నాడు. మన దేశం మీద జరుగుతున్న యొక్క అనేకమైన భయంకరమైన ఆ యాక్సిడెంట్ నుంచి దేవుడు మనం తప్పించాలంటే నీవు నేను మన దేశం కోసం ప్రార్థన చేయాలి. నీవు నేను మన దేశం క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. అధికారులు క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. నాయకుల యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. పోలీసు వ్యవస్థ కొరకు ప్రార్థన చేయాలి. డాక్టర్ల యొక్క వ్యవస్థ కొరకు ప్రార్థన చేయాలి. ప్రైవేటు జాబ్ చేసే వారి కొరకు ప్రార్థన చేయాలి. గవర్నమెంట్ పనిచేసే వారి కొరకు ప్రార్థన చేయాలి. ప్రేమ సోదరా, ప్రతి ఒక్కరి కొరకు మనం ప్రార్థన చేయాలి. భూమి మీద ఉన్న ప్రతి కుటుంబం కొరకు ప్రేమ సోదరా, చిన్నవారు మొదలుకొని పెద్దవారు వారి కొరకు ప్రార్థన చేయాలి. పేదవారు మొదలుకొని ధనవంతుల వారి కొరకు ప్రార్థన చేయాలి. ప్రేమ సోదరా, భూమి మీద సూర్యుడి కింద ఉన్న ప్రతి కుటుంబం కొరకు, సూర్యుడి కింద ఉన్న ప్రతి దేశం కొరకు, ప్రతి కంట్రీ కొరకు, ప్రతి పట్టణం కొరకు, ప్రతి గ్రామం కొరకు ఒక క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా, సేవకుడుగా, సేవకురాలుగా మనం ప్రార్థన చేసే వారు ఉండాలి. ప్రేమ సోదరా, ఆమేన్.
ఆమేన్.
నా ప్రియమైన సోదరా, ఆ ప్రార్థనలో నువ్వు గడపాలి. ప్రియమైన సోదరా, ఈ రోజు మన దేశాన్ని స్వస్థపరచాలంటే, మన దేశంలో ఉన్న ప్రజలను దేవుడు కాపాడాలంటే భయంకరమైన తెగులు ఈ కరోనా వైరస్. ప్రేమ సోదరా, అనేక మంది మళ్ళీ మళ్ళీ రెండోసారి భయంకరంగా వచ్చేసింది. ప్రేమ సోదరా, రెండోసారి అనేక మందిని అటాక్ చేస్తుంది. ప్రేమ సోదరా, అనేక మంది మరణిస్తున్నారు. ప్రేమ సోదరా, చాలా మంది అనుకున్నారు కరోనా వైరస్ అయిపోయింది, ఇక మళ్ళీ లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు, మళ్ళీ ఎలాగైనా బతకొచ్చు అనుకోని జాగ్రత్త లేకుండా, భయం లేకుండా, భక్తి లేకుండా ఇష్టానుసారంగా ఒకవేళ ఈ రోజు నువ్వు సమాజంలో, సొసైటీలో ఉంటే ఒక దైవజనులుగా చెబుతున్నాను, నువ్వు జాగ్రత్త పడాలి. ప్రతి విషయంలో నీ పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నీ కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండి దేవుడి దగ్గర నువ్వు ప్రార్థన చేయాలి. ప్రేమ సోదరా, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తారు. మేము కూడా మన దేశం కొరకు, అధికారుల క్షేమం కొరకు, ఈ కరోనా వైరస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి విన్న ఈ వాక్యాన్ని ఒకసారి మీ హృదయంలోని భద్రపరుచుకొని వాక్యానుసారంగా మనం జీవించినప్పుడు మన దేవుడు మన దేశాన్ని కూడా స్వస్థపరుచుతానంటున్నాడు. మన దేశాన్ని కూడా దేవుడు కాపాడుతానంటున్నాడు. కాబట్టి విన్న ఈ వాక్యం అంతా నా ప్రియమైన సహోదరులారా, ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. దేవుడు చెప్పిన ప్రతి మాటను మన హృదయంలో భద్రపరుచుకొని వాటి ప్రకారంగా మనం జీవి జీవిద్దాం. దేవుడు ఇటు మాటలు మీ హృదయంలో భద్రపరిచి మిమ్మల్ని దీవించును గాక. మన మధ్యలో ఉన్న దైవజనురాలు చెప్పబడిన వాక్యం కొరకు ప్రార్థన చేసిద్ది. ప్రియమైన సహోదరులారా, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసిద్ది దైవజనురాలైన జ్యోతమ్మ గారు.
స్తోత్రములు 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 స్తోత్రములు.
గట్టిగా speak.
పరిశుద్ధ పవిత్రుడని ఘనమైన నామమునకు వందనములు దేవానికి స్తోత్రములు నాయన.
Yes, Lord. Thank you, my Father.
అయా కూడున్న పత్తి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని అడుగుచున్న దేవానికి స్తోత్రములు నాయన.
Yes, Lord. Hallelujah.
అయా పత్తి బిడ్డ అవసరములు మీరు తీర్చమని అడుగుచున్న దేవానికి స్తోత్రములు నాయన.
Hallelujah. Thank you, Jesus, Prabhu. Amen. Amen.
అయా ఈ వైరస్ తో ఎంతో మంది బిడ్డలు బాధపడుచున్నారు దేవానికి స్తోత్రములు రాజా.
Hallelujah. Yes, Lord, Prabhu.
అట్టి బిడ్డలకు నీ సహాయమును దయచేయమని అడుగుచున్న దేవానికి స్తోత్రములు నీ దాసు ద్వారా మంచి వాక్యమును మాకు బయలుపరిచిన దేవా నీకు వెలలేని కృతజ్ఞత స్తుతులు దేవా, నీకు స్తోత్రములైనా.
Yes, Lord, Prabhu. Yes, Lord, hallelujah.
ఈ వైరస్ నుంచి విడుదల దయచేయమని అడుగుచున్న ప్రభా. అనేకులు నాయన బాధపడుచున్నారు ప్రభా. అయా బిడ్డలకు నీ సహాయమును అందించమని అడుగుచున్న దేవానికి స్తోత్రములైనా. అయా మీరు డాక్టర్లో పరమ డాక్టర్ దేవానికి స్తోత్రములైనా. ప్రతి బిడ్డను మీరు రక్షించి కాపాడమని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి.
మా దేశాన్ని ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్,
మన తండ్రి అయిన దేవుడు ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సావాసం కూడి ఉన్న బిడ్డలకు సకల పరిశుద్ధులకు సదాకాల తోడుండి ముందుకు నడిపించునుగాక. Amen, amen, amen.
amen, Amen,
God bless you. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాన్ని, మీ పిల్లలను దీవించునుగాక. మీ కొరకు ప్రతిరోజు మేము ప్రార్థిస్తున్నాం.
ఆమేన్. Praise Lord.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.